ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. నిన్నటి భాగంలో గంగాదేవిని ఎట్లా పూజ చేశారో, మొదట విఘ్న వినాశం కోసం గణేశ్వరుణ్ణి, ఆరోగ్యం కోసం సూర్యుణ్ణి, శౌచం కోసం అగ్నిని, లక్ష్మి కోసం విష్ణువుని, జ్ఞానం కోసం శివుణ్ణి, ముక్తి కోసం శివాని పూజించాలి. ఏ పని మొదలెట్టినా ఈ ఈ ఆరుగురు దేవతల్ని ముందుగా పూజించిన వారికి ఏ పూజ చేయటానికి అధికారం లభిస్తుందని చెప్పుకున్నాం నిన్నటి భాగంలో. ఇప్పుడు కన్వ శాఖోక్తమైన గంగా ధ్యానం పాప ప్రణాశకం. గంగాదేవి తెల్ల కలువలాగా ఉంటుంది. కృష్ణమూర్తి నుంచి ఆవిర్భవించింది. కృష్ణతుల్య అగ్ని జ్వాల లాంటి అంశంకాన్ని ధరిస్తుంది. రత్న భూషణాలు అలంకరించుకుంటుంది. ఒక్కసారిగా శరత్ పూర్ణిమ చంద్రబింబాలు నూరు ఉదయించినంత ఆహ్లాదకరంగా ఉంటుంది. శరత్ పూర్ణిమ అంటే దసరా తర్వాత వచ్చే పూర్ణిమ. అప్పుడు చాలా కాంతివంతంగా ఉంటాడు చంద్ర. అటువంటి చంద్రబింబాలు నూరు ఉదయించినంత ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఈ శరత్ పూర్ణిమ రోజున మా అమ్మగారు ఆ రాత్రంతా కూడా వెన్నెలలో లలితా సహస్రనామ పూజలు మా పిల్లలతో అది చేయించేవారు. రాత్రి పన్నెండింటికి బాగా కాంతితో ఉంటుంది. అప్పటి వరకు చేస్ చేసుకోవాలి శరత్ పూర్ణిమ పూజ. ఇది మా అమ్మగారి ద్వారా తెలుసుకున్నాను నేను. ఇంకా ఏంటంటే శరత్ పూర్ణిమ చంద్రబింబాలు నూరు ఉదయించినంత ఆహ్లాదకరంగా ఉంటుంది. చిరునవ్వులు పండిస్తూ ఉంటుంది. ఎప్పుడూ యవ్వనంలోనే ఉంటుంది. నారాయణ ప్రియ శాంత స్వరూప సౌభాగ్య సమన్విత విశాలమైన కబరీ భారం, అందులో మాలతీ పుష్ప మాలికలు, చెక్కిళ్ల మీద సింధూర చందన కస్తూరి బిందువులతో మకరిత పత్రాలంకరణ, దొండపండుల్లాంటి పెదవులు, ముత్యాల కోనలాంటి పలువరస, అందమైన ముఖం, అందమైన బొట్టు, అందమైన కన్నులు, క్రీగంటి వాలుచూపులతో మరింత మనోహరంగా ఉంటుంది. ఉన్నతమైన వక్షస్థలం, విశాలమైన జగన భాగం, మెట్ట తామరల వంటి పాదాలు, వాటికి రత్న పాదుకులు, లత్తుకతో పారాని దిద్దిన పాదాలు, దేవేంద్రుడి శిరస్సు మీద ఉన్న మందార పుష్పం నుంచి జారిపడిన ఎర్రని మకరంద బిందువుతో పారాని దిద్దుకున్నట్టుంది. సురసిద్ధ మునీంద్ర గణాలు సమర్పించిన అర్ఘ్యాలతో ఆర్ద్రంగా ఉండే పాదపద్మాలు, తపస్సుల శిరస్సులు అనే తుమ్మెదలు బాలు తీ బారులు తీరి మూగే పాదపద్మాలు, ముముక్షువులకు ముక్తి ప్రదాలు, ఋభుక్షువులకు భోగప్రదాలు, వరేణ్య వరద భక్తానుగ్రహకారిణి, శ్రీ విష్ణు పదదాత్రి, విష్ణు పది అటువంటి గంగాదేవికి నమస్కరిస్తున్నాను అనే ధ్యాన శ్లోకాలతో ఆ త్రిపతగను ధ్యానించాలి. షోడశోపచారాలు చెయ్యాలి. ఆసన, పాద్య, అర్ఘ్య, స్నాన, అనులేపన, ధూప, దీప, నైవేద్య, తాంబూల, శీతోదక, వసన, భూషణ, మాల్య, గంధ, ఆచమనీయ, తల్ప సమర్పణలు షోడశోపచారాలు. వీటిని చేసి భక్తితో సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా పూజ చేస్తే అది అశ్వమేధ ఫలాన్ని ఇస్తుంది. నారద, ఇరవై ఒక్క శ్లోకాలలో విష్ణుమూర్తి చేసిన గంగాస్తవం మరింత పుణ్యప్రదం. ఆలకించు. శివుడి సంగీతానికి పరవశించిన విష్ణుమూర్తి శరీరం నుంచి ఆవిర్భవించింది. రాధ శరీరం నుంచి జాలువారిన జలంతో వరదగట్టింది. సృష్టి కన్నా ముందు గోలోకంలో రాసమండలంలో శంకరుడి సన్నిధానంలో జన్మించింది. గోప గోపీజనంతో కోలాహలంగా జరుగుతున్న రాధా మహోత్సవంలో కార్తీక పూర్ణిమ రోజున అవతరించింది. కోటి యోజన విస్తీర్ణము, అంతకన్నా లక్ష రెట్లు పొడుగు ఉండి గోలోకమంతటా వ్యాపించిన గంగమ్మకు వందనాలు. ఇక్కడ శ్లోకం చెప్పుకుంటున్నాం. శివ సంగీత సముగ్ధ శ్రీ కృష్ణాంగ సముద్భవాం రాధాంగ ద్రవ సంయుక్తాం తాం గంగాం ప్రణమామ్యహం. యజ్జన్మ సృష్టే రాధౌ చ గోలోకే రాసమండలే సన్నిధానే శంకరస్య తాం గంగాం ప్రణమామ్యహం. గోపే గోపీభిరాకీర్ణే శుభే రాధా మహోత్సవే కార్తీకీ పూర్ణిమాయాంచ తాం గంగాం ప్రణమామ్యహం. అరవై లక్షల యోజనాల విస్తీర్ణము, అంతకు నాలుగు రెట్లు పొడవుగా వైకుంఠంలో వ్యాపించిన గంగమ్మకు దండాలు. ముప్పై లక్షల యోజనాల విస్తీర్ణము, అంతకు ఐదు రెట్లు పొడవు బ్రహ్మలోకంలో ప్రవసి ప్రవహించే గంగమ్మకు ఏటి కోట్లు ఏటి కోళ్ళు. అంతే విస్తీర్ణము, అంతకు నాలుగు రెట్లు పొడవుతో శివలోకంలో సంచరించే గంగమ్మకు నమస్సులు. ఇలాగే ధ్రువలోక, చంద్రలోక, సూర్యలోక, తపోలోక, జనలోక, మహర్లోక, కైలాస, ఇంద్రలోక, పాతాళ లోకాలలో ప్రవహించే గంగాదేవికి నమో నమో వాకాలు. ఇంద్రలోకంలో మందాకినిగా, పాతాళంలో భోగవతిగా కీర్తించబడే గంగా భవానికి నమస్కారాలు. ఒక క్రోశ మాత్ర విస్తీర్ణంతో అక్కడక్కడ ఇంకా క్షీణించి అలకనందగా భూలోకంలో ప్రవహించే గంగమ్మకు డింగిడీలు.
సత్యయుగంలో పాల నురుగులాగా, త్రేతాయుగంలో వెన్నెలలాగా, ద్వాపరయుగంలో మంచి గంధంలాగా, కలియుగంలో నీళ్లలాగా, స్వర్గంలో మాత్రం అన్ని యుగాల్లోనూ పాలలాగా ప్రవహించే గంగమ్మకు సతులు గంగా జలకణాన్ని రవ్వంత స్పృశిస్తే చాలు, పాపాత్ములకు కూడా జ్ఞానోదయం అవుతుంది. కోటి జన్మల పాపాలు నశిస్తాయి. బ్రహ్మహత్య మహాపాతకం కూడా అంతరిస్తుంది. నారద, గంగామాతను నిత్యం భక్తితో పఠించి గంగమ్మను అర్చించిన వారికి అశ్వమేధ యాగఫలం దక్కుతుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అవివాహితులకు వివాహమవుతుంది. రోగులకు ఉపశమనం, రోగ విముక్తి లభిస్తాయి. మూర్ఖుడు కూడా పండితుడవుతాడు, యశస్వి అవుతాడు. ప్రాతకాలంలో గంగా ప్రాతకాలంలో పఠిస్తే దుస్వప్న దోషాలు నశిస్తాయి. గంగా స్నాన ఫలం దక్కుతుంది. శ్లోకం: జలప్రభ కలో యాచ నాన్యత్ర పృథివీతలే స్వర్గే చ నిత్యం క్షీరాభా తాం గంగాం ప్రణమామ్యహం. యత్తోయ కణికాస్పర్శే పాపినాం జ్ఞాన సంభవః బ్రహ్మ హత్య హత్యాదికం పాపం కోటి జన్మార్జితం దహేత్. ఈ శ్లోకం శ్రీకృష్ణుడి ఆజ్ఞ ప్రకారం భగీరథుడు ఇదే స్తోత్రాన్ని చేసి గంగా నదిని తన వెంట తీసుకువెళ్ళాడు. సగరపుత్రుల చితాభస్మాల మీద ప్రవహింపచేశాడు. వెంటనే వారందరూ వైకుంఠానికి చేరుకున్నారు. భగీరథుడు తెచ్చాడు కనుక అప్పటి నుంచి ఈ నదికి భాగీరథి అనే పేరు ఏర్పడింది. బ్రహ్మనందన, ఇది గంగావతరణ గాథ, పుణ్యప్రదం, మోక్షప్రదం. ఇంకా ఏమేమి కథా సారాలు తెలుసుకోవాలనుకుంటున్నావో అడుగు, చెబుతాను అని ముగించాడు నారాయణ మహర్షి. అయిపోయింది. ఇంకా రాధాదేవియే గంగాదేవి అని చెప్తున్నారు ఇప్పుడు. మహర్షి, గంగా నదికి త్రిపథగ అనే పేరు ఉంది అన్నావు. అది ఎలా ఏర్పడింది? ఎలా ఎక్కడెక్కడ ఆ నది మూడు మార్గాల్లో ప్రవహించింది? అక్కడి ప్రజలు ఎవరు? ఈ విశేషాలను తెలుసుకోవాలని ఉంది అన్నాడు నారదుడు. వెంటనే నారాయణ మహర్షి ఆరంభించాడు. గోలోకంలో ఒక కార్తీక పూర్ణిమ నాడు రాధా మహోత్సవం జరిగింది. రాసమండలంలో రాధాదేవిని పూజించి శ్రీకృష్ణుడు ఆమె సన్నిధిలో మహోల్లాసంగా ఉన్నాడు. రాధాదేవి కూడా పూజలు అందుకున్న ఆనందంలో ఉత్సాహంగా ఉంది. బ్రహ్మాది దేవతలు, సనక సనందాది మహర్షులు రాధాకృష్ణులను పరివేష్టించి కొలువు తీరి కూర్చున్నారు. అంతలోకి సరస్వతీదేవి తన వీణను శృతి చేసి కృష్ణ స్తుతి రూపమైన సంగీతాన్ని అత్యద్భుతంగా వినిపించింది. అందరూ సంతోషించారు, కానుకలు కురిపించారు. బ్రహ్మదేవుడు రత్నహారాన్ని, శివుడు మణిహారాన్ని, కృష్ణుడు కౌస్తుభహారాన్ని, రాధాదేవి మాణిక్యహారాన్ని, నారాయణుడు మరో మనోహర మాలికను, లక్ష్మి కనక కుండలాలను, దుర్గాదేవి బ్రహ్మభక్తిని, ధర్ముడు ధర్మబుద్ధిని, అగ్నిదేవుడు పరిశుభ్ర వస్త్రాన్ని, వాయుదేవుడు మను నూపురాలను కానుకలుగా మెచ్చి సమర్పించారు. బ్రహ్మదేవుడు శివుణ్ణి ప్రేరేపించి నువ్వు కూడా కృష్ణ సంగీతం వినిపించు అని కోరాడు. శివుడు విజృంభించి గానం చేశాడు. శ్రోతలందరూ పరవశించి మైమరిచిపోయారు, శిలాప్రతిమలైపోయారు. పారవశ్యం నుంచి నెమ్మదిగా తేరుకుని కళ్ళు తెరిచి చూసేసరికి గోలోకమంతా జలమై కనిపించింది. రాధాకృష్ణులు ఏమైపోయారో కనబడలేదు. అందరూ అంతటా వెదికి వేశారారు. దుఃఖం పట్టలేక గోప గోపీజనము దేవతలు పెద్దపెట్టున విలపించారు. ఏమి జరిగిందో తెలుసుకుందామని బ్రహ్మదేవుడు ధ్యానంలో కూర్చుని అంతర్దృష్టిని సారించాడు. శివుడు సంగీతానికి కరిగిపోయి రాధాకృష్ణులు ద్రవరూపం చెందారని గ్రహించాడు. ఆ విషయాన్ని విష్ణు మహేశ్వరులకు తెలియజెప్పాడు. అందరూ కలిసి రాధాకృష్ణుల సందర్శనం కోసమని పరాత్పరుని స్తుతించారు. అంతలోనే అశరీరవాణి వినిపించింది. అది శ్రీకృష్ణుడి కంఠమే. బ్రహ్మాది దేవతలారా, ఈ జలమంతా మా స్వరూపమే. దీన్ని మీరు ఉపాసించండి, ఆరాధించండి. పూర్వ రూపాలలో మమ్మల్ని చూడాలనుకుంటే శివుడు నా ఆజ్ఞను పాటించాలి. వేదశాస్త్రాలను ఆవలోడించి అపూర్వ మంత్రాలను సేకరించి స్తోత్రాలను నిర్మించి ధ్యాన మంత్ర స్తోత్ర కవచయుతంగా పూజా విధానం ఏర్పరిచి నన్ను పూజించాలి. అది పూజించిన వాడు గోలోక వాసి అవుతాడు. కొందరు భూలోకవాసులు, కొందరు స్వర్గలోకవాసులుగా ఏర్పాటు ఉండాలి. లేకపోతే సృష్టి అంతా నిష్ఫలమవుతుంది. ప్రతిజ్ఞాపూర్వకంగా శివుడు ఈ పూజను ఆచరిస్తే మేము మీకు దర్శనమిస్తాం, లేకపోతే లేదు అని అశరీరవాణిగా శ్రీకృష్ణుడు వినిపించిన ఆజ్ఞను శివుడు శిరసావహించాడు. అతడు జ్ఞానానికి అధిదేవత. వెంటనే అక్కడి జలాన్ని దోసిటిలోకి తీసుకుని విష్ణుమాయా మహామంత్రాలను జపించి స్తోత్రాలను సమకూర్చి అర్చించాడు. ఆ నీటిని స్పృశించి అసత్యం పలికిన వాళ్ళు శాశ్వతంగా కాలసూత్రమనే నరకానికి పోతారు అని ప్రతిజ్ఞ చేశాడు. శ్లోకం గంగాతోయ ముపస్పృశ్య మిథ్యా యది వదేజ్జనః సయాతి కాలసూత్రంచ యావద్వై బ్రహ్మణో వయః అని. శంకరుడు ఇలా పలకగానే రాధాకృష్ణులు ప్రత్యక్షమయ్యారు. గోప గోపి సుర బృందాలు ఆనందంతో కేరింతలు కొట్టారు. మళ్లీ మహోత్సవం జరిపారు. అటుపైన శివుడు ముక్తి దీపాన్ని వెలిగించాడు. నారద, ద్రవరూపం చెందిన రాధాదేవియే ఈ గంగానది. రాధాకృష్ణుల సంయుక్త రూపంగా గోలోకంలో ఆ నది అర్చించబడుతుంది. ముక్తిప్రద భుక్తి ముక్తిప్రద శ్రీకృష్ణుడు లోకానుగ్రహ కాంక్షతో ఈ గంగానదిని ముల్లోకాలకు ప్రవహింపచేసి అక్కడక్కడా నిలువరించాడు. కృష్ణ స్వరూపగా సర్వ బ్రహ్మాండ పూజిత అయ్యింది ఈ పవిత్ర నదీమ తల్లి. ఓం శ్రీం గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట ఎనభై ఏడో భాగం సంపూర్ణం. పదకొండో అధ్యాయం సంపూర్ణం.